శ్రీమాత్రే నమః. ఒకసారి ఆంజనేయ స్వామి వారు రాముడిని అడుగుతారు, నీ గురించి నీ భక్తుడు ఎన్నో సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నాడు కదా, ఆయనకి సంతానం కూడా ఎక్కువగా ఉంది, ఎన్నో బాధలు పడుతున్నారు, ఒక్కసారి ఆ భక్తుణ్ణి అనుగ్రహించచ్చు కదా అని చెప్పి ఆంజనేయ స్వామి వారు రాముణ్ణి అడుగుతారు. శ్రీరామచంద్రమూర్తి చిద్విలాసంగా నవ్వుతారు. అప్పుడు ఆంజనేయ స్వామి అంటారు, ఏంటి స్వామి నీ భక్తులు అన్ని కష్టాలు పడుతున్నారు కదా, ఆ కష్టాలు తీర్చవయ్యా మహానుభావ అంటే అలా నవ్వుతావేంటి అంటారు. సరే, ఆంజనేయ స్వామి వారు చెప్పారు కదా, అందుకని రామచంద్రమూర్తి ఏం చేస్తారు అంటే, ఈ భక్తుడు పూజ చేస్తున్న ఆ పూజా మందిరంలో ఒక ఉద్ధరణి ఉంటుందన్నమాట. ఆ ఉద్ధరణి బంగారంగా మార్చేస్తారు. భక్తుడు దాన్ని చూసి, అబ్బా నా భక్తికి మెచ్చి రామచంద్రమూర్తి ఈ ఇత్తడి ఉద్ధరణిని బంగారంగా మార్చేశారు అని చెప్పి ఏం చేస్తాడంటే, రామా రామా రామా, ఈ ఉద్ధరణి నువ్వు బంగారంగా మార్చావు కదా, దీన్ని నేను అమ్ముకుంటే దీని నుంచి వచ్చే డబ్బు నా సంసారానికి ఏం ఉపయోగపడదు, కాబట్టి నేను ఒక రోలు దాంతో పాటు రోకలిని కూడా తీసుకుని వస్తాను, దాన్ని బంగారంగా చెయ్యి, అప్పుడు దాన్ని అమ్ముకుంటే దాని నుంచి వచ్చే డబ్బు నా జీవితానికి ఉపయోగపడుతుంది, నా కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతాను అంటారు. అప్పుడు రామచంద్రమూర్తిని చూసి ఈసారి ఆంజనేయ స్వామి వారు నవ్వుతారు. అంటే నువ్వు బాహ్యంగా పూజలు చేస్తున్నావు అంతే, నీ మనసులో రాముడు లేడు. జనాల కోసం నువ్వు పూజ చేస్తూ ఏదో నువ్వు ఉడతా భక్తిగా మాత్రమే, ఉడతా భక్తి ఏంటి, ఆ భక్తి కూడా లేదు. ఉడతా భక్తి అంటే ఉడతకే మోక్షాన్ని ఇచ్చారు రామచంద్రమూర్తి. అలాంటిది ఈ జనాలను మెప్పించటం కోసం అతను పూజ చేశాడు, భగవంతుణ్ణి మెప్పించటం కోసం పూజ చేయలేకపోయాడు. భగవంతుడే ప్రత్యక్షమయ్యి ఆ ఉద్ధరణని బంగారంగా మారిస్తే అతను ఆలోచించవలసిందేంటి? రామా, నా జీవితాన్ని తరింప చేయవలసింది పోయి ఈ ఉద్ధరణని బంగారంగా మార్చావేంటయ్యా, నన్ను అనుగ్రహించవయ్యా అని కదా అడగాలి. అది అడగకుండా ఎంతసేపు సంసారం కోసం తాపత్రయం అంతే. అందుకే ఆంజనేయ స్వామి వారికి ఈసారి నవ్వొచ్చింది. ఇదే విషయాన్ని మనకి శంకరాచార్య స్వామి వారు భజ గోవిందంలో చెప్తున్నారు. కాతే కాంత ధనగత చింత వాతుల అంటే వెర్రివాడా, కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. నీ జీవితం అనే నౌకని దాటించేది ఎవరు? భక్తుడు. అలాంటిది ఓ వెర్రివాడా, నీ భార్య కోసం, నీ పిల్లల కోసం, ఈ డబ్బులు సంపాదించడం కోసం మాత్రమే నీ జీవితాన్ని గడుపుతున్నావు, ఇప్పటికైనా మేలుకో అని శంకరాచార్య స్వామి వారు మనకి చెప్తున్నారు.
దీనికి సంబంధించిందే ఇంకొక కథ కూడా ఉంది. అదేంటంటే నర్మదా నదీ తీరంలో ఒక గుహలో నుంచి రామనామ జపం వినిపిస్తూ ఉంటుందన్నమాట. అక్కడికి ఖైమాలుడు అనే అతను వస్తాడు. ఎక్కడి నుంచి ఇంత అద్భుతంగా రామనామం వినిపిస్తోంది అని ఆ గుహలోకి వెళ్తాడు. ఆ గుహలో ఇద్దరు సాధువులు రామనామాన్ని జపిస్తూ ఉంటారనమాట. ఈ గుహలోకి వచ్చిన ఖైమాలుణ్ణి చూసి ఆ సాధువులు అంటారు, ఎవరయ్యా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటే అప్పుడు ఈ ఖైమాలుడు చెప్తాడు, నేను ఈ అరణ్యంలో తిరుగుతూ ఉంటాను, ఈ పక్షులని వీటన్నింటిని వేటాడుతూ ఉంటాను, దానితో నా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తాను, నా భార్యకి నా పిల్లలకి కడుపు నింపాలి కదా అని చెప్తాడు ఖైమాలుడు. అప్పుడు ఆ ఇద్దరు సాధువులు అంటారు, అదేంటి నువ్వు ఆ పక్షులని ఆ జంతువులని అలా వేటాడేస్తే వాటికి బాధ కలగదా, వాటికి ఏడుపు రాదా నువ్వు అలా చంపుకు తినేస్తేను అంటే ఖైమాలుడు అంటాడు, దానికి నేనేం చేస్తాను, నా భార్య బిడ్డల్ని నేను పోషించుకోవాలి కదా, నేను నా జీవితాన్ని సాగించుకోవాలి కదా, మీరు వేటాడద్దు అంటే ఎలాగా అని చెప్పంటే అప్పుడు ఆ సాధువుల్లో ఒక సాధువు ఏం చేస్తారంటే, ఏది నీ దగ్గర ఉన్న కత్తి నాకు ఇవ్వు అంటారు. ఇస్తాడు. తొడ మీద ఎలా కోస్తారనమాట. కోస్తే అబ్బా అంటాడు. మరి నీకు కలిగిన బాధే ఆ జంతువులకి కూడా కలుగుతుంది కదా, మరి అంత నిర్దయగా వాటి ప్రాణాలు ఎలా తీసేస్తున్నావు అంటే, ఆ మీరు మరీ చెప్తారు, మరి నా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలంటే ఎలా కుదురుతుంది అనుకుంటున్నారు, నాకు నాలుగు డబ్బులు రావాలి కదా అంటే అందులో ఒక సాధువుల్లో ఒక సాధువు చెప్తాడు, అంటే నువ్వు ముందుకు వెళ్ళడానికి నీ జీవన భృతి కోసం ఇంకొక ప్రాణిని నువ్వు చంపేస్తావు అనమాట, ఇంకొక ప్రాణి ప్రాణాలు తీసేస్తావు అన్నమాట. అంటే స్వామి మరి ఏం చేయమంటారయ్యా, మీరే మార్గాన్ని చూపించండి అని చెప్పి అడిగితే అప్పుడు ఇంకొక సాధువు ఏం చేస్తాడంటే ఆ కోసిన కత్తిఘాటు ఉంది కదా, దాని మీద మందు రాస్తారు. మందు రాస్తే అప్పుడు ఆ ఖైమాలుడు అంటాడు, అబ్బా ఎంత హాయిగా ఉందో అంటారు. అప్పుడు అందులో ఒక సాధువు అంటారనమాట, అంటే నీకు తగిలిన దెబ్బకి మందు రాస్తే ఎంత హాయిగా ఉందో, ఇక నుంచి నువ్వేం చేయాలి అంటే ఏ పక్షులైతే ఏ జంతువులైతే గాయపడతాయో వాటికి సేవ చేస్తూ ఉండు, నువ్వు నీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి నీ భార్య బిడ్డల్ని పోషించుకోవటం కోసం ఇంకొక మార్గాన్ని నువ్వు చూసుకో అంటే అప్పుడు వెంటనే ఖైమాలుడేమో ఆ సాధువుల పాదాల మీద పడతారు. పడి, స్వామి ఇన్నాళ్ళు మంచి ఏదో చెడేదో నాకు ఎవరూ చెప్పలేదు, చెప్పినా నేను వినిపించుకునే స్థాయిలోనూ స్థితిలోనూ లేను, నన్ను క్షమించండి, నేను ఎలా తరించాలి, నేను ఎలా మోక్షాన్ని పొందగలను, నేను ఎలా భగవంతుణ్ణి చేరుకోగలను, నాకు చెప్పండి స్వామి, నేను తప్పు చేశాను స్వామి, ఇన్ని ప్రాణాలని నేను తీసేశాను స్వామి అంటే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే, సరే నీకు రామ తారక మంత్రాన్ని ఉపదేశిస్తాను, ఆ రామ తారక నామ మంత్రాన్ని నువ్వు చేసుకుంటూ నువ్వు నీ పనులు చేసుకో అంటే ఆయన అంటారు, లేదు లేదు, నేను ఈ సంసారంలో ఉంటే ఎలా అయినా సరే మళ్ళీ నా మనసు మారిపోతుంది, మనసు మారిపోయి మళ్ళీ నేను ఈ పక్షుల్ని వేటాడతాను అంటే అప్పుడు ఆ సన్యాసులు చెప్తారనమాట, నువ్వు గృహస్థాశ్రమాన్ని వదిలేసి నీ బాధ్యతలని విస్మరించడం చాలా తప్పు. ఎలా అయితే ప్రాణుల ప్రాణాలు తీసేయటం ఎంత మహాపాపమో, గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న నువ్వు నీ బాధ్యతలను నిర్వర్తించకుండా పారిపోవటం కూడా అంతే తప్పు. నువ్వు గృహస్థాశ్రమంలోనే ఉంటూ ఈ రామ తారక మంత్రాన్ని సిద్ధింప చేసుకో, మేం వెళ్ళొస్తామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు రామ తారక మంత్రాన్ని ఉపదేశించి. ఆ రోజు మొదలుకుని అతను చేస్తాడు రామ తారక మంత్రాన్ని. అసలు ఈ ఖైమాలుడికి ఇష్టదేవత ఎవరో తెలుసా? పరమేశ్వరుడు. అక్కడ ఎక్కడ రాముడి ఆలయం కనిపించదు. తను పూజ చేసుకోవాలి అన్నా, తను ఏకాగ్రంగా ధ్యానం చేసుకోవాలి అని అన్నా ఆ శివుడి ముందే అతను చేసుకోవడానికి స్థలం దొరుకుతుందనమాట. సరే, అక్కడే కూర్చుని రామ తారక మంత్రాన్ని అలా జపిస్తూ ఉంటాడు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 12 సంవత్సరాల పాటు తన మనసులో ప్రేమని, దయని పెంచుకుంటూ ఈ రామ తారక మంత్రాన్ని సిద్ధింపజేసుకున్నారు. ఒకరోజు పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఎందుకంటే ఈయన పరమేశ్వరుడి ఆలయంలో కూర్చుని రామతారక మంత్రాన్ని అక్కడ జపం చేశారు, అక్కడ ధ్యానం చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం కావాలి చెప్పు అని అడిగితే అప్పుడు ఆ ఖైమాలుడు అంటాడు, నేను రామతారక మంత్రాన్ని కదా జపించింది, నేను రాముణ్ణి చూడాలి, నువ్వొచ్చావేంటి, నాకు నిన్ను కాదు చూడాలనుంది, నేను రాముణ్ణి చూడాలనుకుంటున్నాను అంటాడు ఖైమాలుడు. ఒక చిరునవ్వు నవ్వి తన రూపాన్ని రాముడిగా మార్చుకుంటారు పరమేశ్వరుడు. అప్పుడు చూసి అప్పుడు ఏడుస్తాడు, నేను ఎంత పాపిని, నేను ఎంత మహాపాపం చేశాను, మీ ఇద్దరికీ భేదం లేదు, మీ ఇద్దరూ ఒకటే, అయినా సరే నేను వేరు దృష్టితో చూశాను, నన్ను క్షమించండి అని చెప్పి పరమేశ్వరుడి పాదాలు పట్టుకుంటారనమాట. ఇప్పుడు మనం చేస్తున్న తప్పు కూడా అదే. ఎంత మహాపాపం చేస్తున్నాము అంటే శివుణ్ణి వేరుగా చూస్తాము, రాముణ్ణి వేరుగా చూస్తాం. మనకి శివుడంటే పడదు, శివుణ్ణి అసహించుకుంటాం, శివుణ్ణి తిడతాం. అదే రాముడిగా ప్రత్యక్షమయ్యాడు శివుడంటే వెంటనే వీడియోలు చేసేస్తారు, ఇది రామాయణంలో లేదు బాస్ అనుకుంటూ వీడియోలు చేస్తారు. రాముడికి శివుడికి అభేదమంట, వాళ్ళిద్దరూ వేరు కాదంట, వాళ్ళిద్దరూ ఒకటే అంట అని కుహనా మేధావులు, సూడో సెక్యులర్స్ మాట్లాడే కాలంలో ఉన్నాం. వీళ్ళందరికీ భగవంతుడి గురించి తెలుసుకునే జ్ఞానం లేదు గాని భగవంతుణ్ణి వేరు చేసి చూసే కుత్సిత జ్ఞానం మాత్రం చాలా ఉంది. మనలో మనకే ఎన్నో విభేదాలని సృష్టిస్తూ వాళ్ళిద్దరికీ భేదం లేదు గాని మనం భేదం కల్పించుకుంటూ ఎంత దిగజారిపోతున్నామో. నేను చెప్పింది అబద్ధం అని అనుకుంటే ఖైమాలుడి యొక్క సమాధి నర్మదా నదీ తీరంలో ఉంది. ఈ రోజుకి రామభక్తులు శివభక్తులు కూడా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. ఇలాంటివి విన్నప్పుడైనా సరే మన బుద్ధి పనిచేయదు, వక్రంగానే వెళ్తుంది, వక్రంగానే మనం ఆలోచిస్తూ ఉంటాం.
సరే, ఇదంతా నేను ఎందుకు చెప్పాను అంటే, ఇక్కడ ఖైమాలుడు ఇలాగే తన కుటుంబం కోసం ఆలోచించాడు. కానీ ఈ సజ్జన సాంగత్యం ఎప్పుడైతే ఈ ఖైమాలుడికి లభించిందో అతని జీవితం మారిపోలేదా? అతని జీవితం మారిపోయింది కదా. అసలు ఈ ఖైమాలుడు 12 సంవత్సరాలు సాధన చేసిన తర్వాత మళ్ళీ సాధువులు వస్తారనమాట. వచ్చి ఖైమాలుడిని చూస్తారు. చూస్తే నువ్వు ఎంత ఎదిగిపోయావయ్యా, నిజంగా నువ్వు మంత్రాన్ని, తారక మంత్రాన్ని సిద్ధింప చేసుకున్నావు అంటే నా జీవితాన్ని మార్చింది మీరే కదయ్యా. మీరంటూ నా జీవితంలోకి రాకపోతే ఇన్నాళ్ళు నేను ఈ జంతువులని వేటాడుతూ ఇంకా పాపాన్ని మూటగట్టుకుని ఉండేవాణ్ణి అని చెప్పి ఆ సాధువుల పాదాల మీద పడిన మరుక్షణం అతని ప్రాణాలు వదిలేస్తాడనమాట. సజ్జన సాంగత్యం జీవితాన్ని మారుస్తుంది. అదే మనకి శంకరాచార్య స్వామి వారు ఈ శ్లోకంలో చెప్తున్నారు. వాతులా అంటే పిచ్చివాడా, వెర్రివాడా, ఏ ధనం కోసం నువ్వు వెంపర్లాడిపోతున్నావో ఆ ధనం నీతో రాదు. ఏ భార్యా బిడ్డల కోసం నువ్వు తప్పించిపోతున్నావో వాళ్ళు నీతో వస్తారనుకుంటున్నావా? రారు. ఈ భవసాగరాన్ని దాటించే నౌక ఏదైనా ఉంది అంటే అది సజ్జన సాంగత్యం. ప్రయత్నపూర్వకంగా నువ్వు సజ్జన సాంగత్యం చేస్తే నీ జీవితమే మారిపోతుంది అని శంకరాచార్య స్వామి వారు మనకి చెప్తున్నారు. కానీ మనం చేస్తుంది ఏంటి? సజ్జన సాంగత్యం చేస్తున్నామా? చేయటం లేదు. ఎందుకంటే మనకి సజ్జన సాంగత్యం అంటే సజ్జనులు మాట్లాడే మాటల కంటే కూడా చెత్త మాటలు, చెత్త విషయాలు, చెత్త దృశ్యాలు ఇవి చూడ్డానికే మన మనస్సు అలవాటు పడిపోయింది. ఇవి అలవాటు పడిపోతే మనం చివరికి ఎక్కడికి వెళ్ళిపోతామో తెలుసా? ఎందుకు కొరగాకుండా మనం నరకంలో పడి కొట్టుకుంటాం. నరకం అంటే ఏంటి? నరకం అంటే ఎక్కడో మళ్ళీ ఒక 70 mm సినిమాల్లో మనకేం చూపించరు. మళ్ళీ జన్మెత్తుతాం, మళ్ళీ మనకి అనుభవించలేనన్ని కష్టాలు మనకి వస్తాయి. అప్పుడు మళ్ళీ మనం ఏమనుకుంటాం తెలుసా? ఏ జన్మలో ఏ పాపం చేశానో, ఏ జన్మలో నేను ఎవరికి హాని చేయలేదు అని అనుకుంటాం. ఏ జన్మలో ఏ పాపం చేశానో అనే మాట నీకు రాకూడదు అని అనుకుంటే ఈ జన్మలో భగవంతుడి పాదాలు పట్టుకో, ధర్మం తప్పకు, సత్యాన్ని నువ్వు అనుసరిస్తూ ధర్మ మార్గంలో వెళ్ళు. నోరుంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, చేతులున్నాయి కదా అని ఇంకొకళ్ళని ఇబ్బంది పెడుతూ మనం ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాము అంటే మన బ్రతుకు అధోగతే. ఇదే శంకరాచార్య స్వామి వారు ఈ శ్లోకంలో చెప్తున్నారు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.